ఏపీ ప్రభుత్వం అయితే జగనన్న కాలనీ పేరిట అసంపూర్తిగా ఉన్న ఇంటి నిర్మాణాలకైతే గుడ్ న్యూస్ చెప్పిందండి. ఇంటి నిర్మాణాల కోసం మూడు వేల రెండు వందల ఇరవై కోట్ల సహాయంగా నిధులైతే వదిలిందని చెప్తున్నారు. రాష్ట్రంలోని ఎస్సీ, ఎస్టీ, బీసీ, ఆదివాసీ గిరిజనులకు కూటమి ప్రభుత్వం గుడ్ న్యూస్ తెలిపిందంటున్నారు. ఇంటి నిర్మాణాల్లో పడుతున్న కష్టాలు, ఇబ్బందులు గుర్తించి ఆర్థిక సహాయం అందించేందుకైతే చర్యలు చేపట్టింది. రాష్ట్రంలో జగనన్న కాలనీల పేరిట గత ప్రభుత్వంలో నిర్మించినటువంటి అసంపూర్తిగా ఉన్న ఐదు లక్షల తొంభై తొమ్మిది ఇళ్ల నిర్మాణాలకు గాను మూడు వేల రెండు వందల ఇరవై కోట్లు ఆ అదనపు ఆర్థిక సహాయాన్ని అయితే ప్రకటించింది. ప్రధానమంత్రి ఆవాస్ యోజన వన్ పాయింట్ ఓ జీరో పథకం అర్బన్ బిఎల్సి గ్రామీణ జన్మన్ స్కీముల కింద రెండు వేల పదహారు నుంచి రెండు వేల ఇరవై నాలుగు మధ్య కాలంలో ఏడు లక్షల ముప్పై రెండు మంది ఇండ్లు పూర్తి చేయాలనే లక్ష్యం పెట్టుకుంది. ఆర్థిక ఇబ్బందులు ఉన్న ఇంటి యూనిట్ విలువకు అది అదనంగా ప్రతి షెడ్యూల్కు వారికి యాభై వేలు, వెనకబడిన తరగతుల వారికి యాభై వేలు, షెడ్యూల్ తెగలకి డెబ్బై వేలు, ఆదివాసీ గిరిజనులకు లక్ష చొప్పున ప్రభుత్వం అయితే ఆర్థిక సహాయం అందించ అందించడం చెప్తున్నారు. ఈ యొక్క అదనపు ఆర్థిక సహాయాన్ని నాలుగు విడతల్లో బేస్మెంట్ స్థాయిలో ఒకటి, రూప్ లెవెల్ స్థాయిలో రెండు, స్లాబ్ స్థాయిలో మూడు, ఇండ్లు పూర్తి అయిపోయిన తర్వాత నాలుగు లబ్ధిదారుల వ్యక్తిగత ఖాతాలకైతే నేరుగా ఆర్థిక సహాయాన్ని జమ చేస్తుందండి. లబ్ధిదారులందరూ వినియోగించుకుని సత్వరమే ఇంటి నిర్మాణాలను పూర్తి చేసుకోవాలని రాష్ట్ర గృహ నిర్మాణ సంస్థ మేనేజింగ్ డైరెక్టర్ పి రాజాబాబు గారు తెలిపారు. ఏది ఏమైనా జగనన్న కాలనీలో చాలా వరకు పూర్తయిన ఇండ్లు చాలా తక్కువ పర్సెంటే, అసంపూర్తిగా నిలబడిపోయిన ఇళ్ళే ఎక్కువ సంఖ్య కాబట్టి ఈ కూటమి ప్రభుత్వంలో ఆ ఇంటికి మోక్షం కలిగినట్టే చెప్పుకోవచ్చండి. మొత్తానికి ఏదైనా ఆ ఇండ్లు ఇంటి నిర్మాణానికి సంబంధించిన యజమానులకి ఇది గుడ్ న్యూస్ అనే చెప్పాలి.